చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి సర్కార్ ఏం నిర్ణయాలు తీసుకున్నా కూడా చరిత్రలో ఫస్ట్ టైం అని చెప్పి రికార్డులు వాళ్ళ పేరిట నమోదు చేయించుకోవాలి అని చెప్పి ఆ ఇంట్రెస్ట్తో కాబోలు నిజంగానే చరిత్రలో ఫస్ట్ టైం ఇలా అని మాట్లాడుకునే విధంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. మొన్నటికి మొన్న అప్పుల సృష్టిలో భాగంగా ఏకంగా ప్రభుత్వ ఖజానాను ప్రైవేట్ వ్యక్తులకు యాక్సెస్ చేసే అవకాశం ఇవ్వడం, అది ఏపీఎండిసికి సంబంధించినటువంటి మైన్స్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి అప్పులు తీసుకొని ఆ అప్పులు కనుక ఆ అప్పులు వాళ్ళకి తీర్చేది డైరెక్ట్గా ప్రభుత్వ ఖజానా నుంచే వాళ్ళు తీసుకోవచ్చు అని చరిత్రలో ఫస్ట్ టైం. దేశంలో ఏ ప్రభుత్వం కూడా స్వతంత్ర భారతంలో ఆ విధంగా ఆలోచించలేదు. ఇప్పుడు కూడా మళ్ళీ తాజాగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చరిత్రలో ఫస్ట్ టైం. ఏంటది? ఒక రాజకీయ పార్టీకి సంబంధించి ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యకర్తకు ఉద్యోగం ఇచ్చుకుంటూ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఏకంగా క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం మనం చరిత్రలో ఎప్పుడు చూసి ఉన్నాం. చరిత్రలో ఏం చూసి ఉంటాం? ఎవరైనా కనుక నక్సల్స్ దాడిలో చనిపోతేనో ఇంకేదైనా తీవ్రమైనటువంటి వైపరీత్యాల వల్ల అట్లాంటిది అప్పటికైనా ఇచ్చి ఉంటారు. నక్సల్స్ దాడిలో చనిపోతే అటువంటి వాళ్ళకి ఏదన్నా అప్పుడప్పుడు ఏమైనా ఉద్యోగాలు ఇచ్చారేమో, లేకుంటే స్పోర్ట్స్ రాష్ట్రం దేశం గౌరవం పెంపొందించే విధంగా పనిచేసినప్పుడు ఉద్యోగాలు ఇచ్చారేమో. కానీ ఇప్పుడు ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త చంద్రయ్య అని ఇంతకుముందు ఒక టీడీపీ కార్యకర్త హత్య గావింపబడ్డారు కదా రెండు వేల ఇరవై రెండులో అనుకుంటాను. రెండు కుటుంబాల మధ్య గొడవలు, ఒక రకమైనటువంటి చిన్నపాటి ఫ్యాక్షన్. ఒక కుటుంబం టీడీపీలో ఉంది, మరో కుటుంబం వైసీపీలో ఉన్నారు. సో అది వాళ్ళ పార్టీలు వేరంతగానే అది ఎప్పటి నుంచో కుటుంబాల మధ్య ఉన్నటువంటి గొడవ. అందులో చంద్రయ్య అనే తను చంపేశారు. ఆ కుటుంబానికి ఎవరిని చంపేసినా ఆ కుటుంబానికి నష్టమే. ఆ చా అటువంటి ఏమంటారు హత్యలను హింసను ఎవరు ప్రోత్సహించరు. డెఫినెట్లీ అది తీవ్రంగా అబ్జెక్ట్ చేయాల్సిన విషయం. నిందితులను చాలా కఠినంగా శిక్షించాలని ఎవరైనా డిమాండ్ చేస్తారు, అందులో అయితే నో డౌట్. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఆ చంద్రయ్య కుటుంబ కొడుకుకి టీడీపీ కార్యకర్త హత్యకు గావింపబడ్డ టీడీపీ కార్యకర్త చంద్రయ్య కొడుకుకి ఉద్యోగం ఇవ్వాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం ఏ కోణంలో చూడాలి? ఒక పార్టీ కార్యకర్త హత్యకు గురి కాబడితే వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు ఇవ్వాలనే సాంప్రదాయం ఏంటో నాకు అర్థం కావట్లేదు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారనుకోండి, ఇప్పుడు హత్య గావింపబడ్డ ఆ వినుకొండ దగ్గర నడి రోడ్డులో అందరూ చూస్తుండగానే ముక్కలు ముక్కలుగా నరికేశారు రషీద్. సో ఆ కుటుంబానికి ఒక ఉద్యోగం. మొన్న పాపిరెడ్డిపల్లిలో లింగమయ్య తనను చంపేశారు నడి రోడ్డు మీద, ఆ కుటుంబానికి ఒక ఉద్యోగం. ఇలా ఎవరెవరు నెక్స్ట్ ఐదేళ్ల పాపను అత్యాచారం చేసి పడేస్తే మృతదేహం కూడా దొరకలే, ఆ కుటుంబానికి ఒక ఉద్యోగం. మూడు సంవత్సరాల పాపను అత్యాచారం రేపు అత్యాచారం చేసి చంపేశారు తిరుపతి దగ్గర, ఆ కుటుంబానికి ఒక ఉద్యోగం. నెక్స్ట్ తిరుపతిలో తొక్కిసలాట్లో చనిపోయారు, ఆ కుటుంబాలకు ఉద్యోగం. రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ఈ విధంగా సపరేట్ క్యాబినెట్ నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందా? సింహాచలం దగ్గర గోడగూలి చనిపోయిన వాళ్ళకు, కాస్త ఆలస్యమైన గోదావరి పుష్కరాల్లో చనిపోయిన వాళ్ళకు, వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చుకుంటూ పోతే కుదురుతుందా? ఒక రాజకీయ పార్టీ కార్యకర్తకు ఉద్యోగం ఇవ్వాలి అని చెప్పి క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం నిజంగానే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంక రా ఇదే సాంప్రదాయం కంటిన్యూ అయితే పోంగ పోంగ ఇంకా సపరేట్ దీనికి ఒక నోటిఫికేషన్ ఇస్తారేమో. అర్హత అధికార పార్టీలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ సభ్యత్వం ఉండాలి, దానికి సంబంధించి ఎవరైనా కనుక ఇబ్బందులు లేకుంటే వాళ్ళ కుటుంబంలో ఎవరినైనా కోల్పోయి ఉండడం ఇటువంటివి జరిగితే వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తామని సపరేట్గా ఒక నోటిఫికేషన్, దాంట్లో స్టార్ మార్క్స్ ఏమైనా పెడతారేమో. ఆ కుటుంబాన్ని ఆదుకోవాలంటే తెలుగుదేశం పార్టీ కోటి రూపాయలు ఇవ్వమనంటే అబ్జెక్షన్ లేదు. లేదు వాళ్ళకి సంబంధించిన కుటుంబానికి టీడీపీ వాళ్ళకి సంబంధించిన ఏమైనా వ్యాపారాలు ఉంటే అందులో ఉద్యోగం ఇవ్వనంటే ఇబ్బంది లేదు. పార్టీ పరంగా ఏమైనా చేసుకుని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ఉద్యోగం ఇవ్వమనండి, ఎక్కడైనా ఏం పర్లేదు, వాళ్ళ ఇష్టం. కానీ క్యాబినెట్ అనేది ఒక పార్టీనా ఏంటి? అది ప్రభుత్వం కదా. మరి వాళ్ళు ఈ నిర్ణయం తీసుకోవడం ఏంటో, ఇలాంటి నిర్ణయం తీసుకొని ఎగ్జిక్యూట్ చేయడం ఏంటో, క్యాబినెట్ ఆమోదం పొందడం ఏంటో, ఈ సాంప్రదాయం ఏంటో మీరు చూస్తూ ఉండండి. రాబోయే రోజుల్లో వాటి కోసం మీకు సపరేట్ నోటిఫికేషన్లే ఇవ్వాలి, సపరేట్ నోటిఫికేషన్లు ఇచ్చే పరిస్థితి వస్తుంది. అధికారం మన చేతిలో ఉంది కదా, మనం ఏ నిర్ణయం తీసుకుంటే అడ్డెవరు అనుకోని నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తే ఫైనల్గా ఎక్కడికి ఇది వెళ్ళేది, ఫైనల్గా ఎక్కడికి వెళ్ళి ఆగాలి? నేను చెప్పాను కదా, వీళ్ళు ఏం నిర్ణయం తీసుకున్నా చరిత్రలో ఫస్ట్ టైం అయినా మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఏం చేద్దాం?